హ్మ్.
అని చెప్పి నేను షాప్ దగ్గర హోటల్ దగ్గరికి వెళ్ళి తింటే నలభై ఐదు రూపాయలు అదే చపాతి.
హ్మ్.
ఏ హోటల్లో అయితే నేను పెట్టానో అక్కడ నలభై ఐదు రూపాయలు, నా దగ్గరికి వస్తే నూట అరవై రూపాయలు, నూట ఎనభై రూపాయలు.
హ్మ్.
లేదు మ్యాక్సిమం అక్కడ తొంభై రూపాయలకి ఉందనుకోండి, ఇక్కడికి వస్తే ఈ మధ్యలో తొంభై రూపాయలు లాస్.
హ్మ్.
ఇది సంపాదించేవాడికి నాకు ఒక ఫీలింగ్, ఎందుకు ఈ డబ్బులు ఇంట్లో వాళ్ళకి పెట్టచ్చు, లేకపోతే ఆఫీస్కి ఇంకోటి కొనుక్కోవచ్చు ఎక్విప్మెంట్, ఇట్లా ఆలోచిస్తాం మనం.
హ్మ్. హ్మ్.
ఇది సహజసిద్ధమైనటువంటి గుణం కష్టార్జితం నుంచి.
హ్మ్.
అదే ఎవడన్నా నాకు పదివేలు తెచ్చి ఇచ్చాడు అనుకోండి, ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు ఎవరికైనా కావాలంటే ఇస్తా, లేదా ఏదైనా కొను, ఈ రేటు గురించి పెద్దగా ఆలోచించను నేను, రూపాయి స్పెండింగ్ చేస్తా.
హ్మ్. హ్మ్.
కష్టం లేని డబ్బులు వచ్చినప్పుడు, ఈ కష్టం లేని డబ్బుల వలన రాష్ట్రంలో రొటేషన్ అయింది. అది ఇక్కడ ఆర్థిక వ్యవస్థకు మూలమైంది. ఇప్పుడు మీరు ఈ జిఎస్టీ సిస్టంలో చూస్తే కష్టపడని సొమ్ము ఇక్కడ చేతిలో మిగులుతోంది ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పటిదాకా మనకి అయ్యే ఖర్చు ఉంటుంది, పదివేల రూపాయలు అయ్యే చోట ఓ వెయ్యన్నా మిగులుద్ది, రెండు వేలన్నా మిగులుద్ది.
అవును.
నాకు తెలిసి ఇవాళ పేద కుటుంబానికి కూడా నెలకి ఐదు వేలకు తక్కువ ఖర్చు అవ్వదు, ఐదు వందలు మిగులుద్ది.
హ్మ్.
పదివేలు ఖర్చు అయ్యే చోట వెయ్యి మిగులుద్ది గ్యారంటీగా.
హ్మ్.
సింపుల్ అండి, రోజు పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్ ఇయ్యే తగ్గినాయి రేటు,
అవును.
వెన్న ప్యాకెట్.